జూనియర్ ఎన్టీఆర్ తన డైహార్డ్ ఫ్యాన్ కు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఏకంగా వీడియో కాల్ మాట్లాడారు. దాంతో అభిమాని సంతోషంలో మునిగిపోయాడు. పనిలో పనిగా మిమ్మల్ని కలవాలని ఉందంటూ మనసులో మాట బయటపెట్టాడు ఆ ఫ్యాన్. ఇంతకీ తారక్ ఫోన్ చేసింది ఎవరికి, ఎందుకు కాల్ చేశారు?
ఆరోగ్యం విషమించిన ఓ అభిమాని కోరిక తీర్చారు జూనియర్ ఎన్టీఆర్. వీడియో కాల్ చేసి అతనికి ధైర్యం చెప్పారు. తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా కోలుకుంటావని ఆకాంక్షించారు. గత కొద్ది రోజులుగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్. దేవర సినిమా చూసేంతవరకైనా తనను బ్రతికించాలంటూ తల్లిదండ్రులు, వైద్యులను వేడుకున్నాడు. కౌశిక్ కోరికను జూనియర్ ఎన్టీఆర్ వరకు చేర్చాయి ఆయన అభిమాన సంఘాలు.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు బాగున్నాను అన్న, నేను ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
దీంతో బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కౌశిక్తో వీడియో కాల్ మాట్లాడారు జూనియర్ ఎన్టీఆర్. ఎలా ఉన్నావు, నవ్వితే బాగున్నావు అంటూ కుశల ప్రశ్నలు వేసి అతని ఆరోగ్యం గురించి కనుక్కున్నారు. అయితే మీతో మాట్లాడతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కౌశిక్ ఆనందంలో మునిగిపోయాడు. నువ్వు క్యాన్సర్ను దాటి రావాలని, దేవర మూవీని చూడాలని, కానీ అంతకంటే ముందు మీ ఆరోగ్యం బావుండాలని ఆకాంక్షించారు. ఖచ్చితంగా నువ్వు కోలుకుంటావని, నీకోసం నేను ప్రార్థిస్తాను అంటూ చెప్పుకొచ్చారు తారక్. అంతేకాకుండా కౌశిక్ తల్లితో మాట్లాడుతూ అతన్ని జాగ్రత్తగా చూసుకోండని, మీరు ధైర్యంగా ఉంటే అతను కూడా ధైర్యంగా ఉంటాడు అని తల్లి కొడుకులిద్దరికీ సపోర్ట్ ఇచ్చారు. తన కొడుకు చికిత్సకు సాయం కావాలంటూ ఆ తల్లి కోరగా ఎన్టీఆర్ మేమంతా మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటామని మాటిచ్చారు. ఇక కౌశిక్ మిమ్మల్ని కలవాలని ఉందంటూ ఎన్టీఆర్ ముందు తన మనసులోని మాటను బయటపెట్టాడు. వెంటనే ఎన్టీఆర్ తప్పకుండా కలుద్దాం అంటూ హామీ ఇచ్చారు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
తిరుపతికి చెందిన 19 ఏళ్ల కౌశిక్ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. అయితే చనిపోయేలోగా దేవర మూవీని చూడాలనుకుంటున్నాను అంటూ ఇటీవల వార్తల్లో నిలిచాడు. ఈ యువకుడు తాజాగా ఎన్టీఆర్తో మాట్లాడి పట్టరాని సంతోషంలో మునిగిపోయాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ తనతో మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అభిమానులు ఎన్టీఆర్ మంచి మనసును చూసి ఫిదా అయిపోతున్నారు.